హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. ఒకసారి పరీక్షా కేంద్రాలలో పేపర్స్ లీక్ అవుతున్నాయని కేంద్రాలలోకి ఎవరూ మొబైల్ పట్టుకెళ్లకూడదని ప్రభుత్వం నిబంధన పెట్టింది. మంచి నిబంధనే, బాగుంది కూడా. అన్ని పరీక్ష కేంద్రాలలో ఎగ్జామ్స్ సరిగ్గా జరుగుతున్నాయా లేదా అని స్టేట్ గవర్నమెంట్ కమిషనర్ పరిశీలనకి వెళ్ళారట. ఒక కేంద్రానికి వెళితే అక్కడ ఒక లేడీ కానిస్టేబుల్ గేటు దగ్గర కాపలా ఉంది. వెంటనే కమిషనర్ను ఆపి, "Sir, please give me your mobile" అని అడిగిందట. కేంద్రంలోనికి మొబైల్ ఎత్తుకుని పోకూడదని government order, so please give me your mobile అని. కమిషనరే కాదు, సీఎం అయినా తీసుకెళ్ళకూడదు, అదే కరెక్టు. వెంటనే ఆ కమిషనర్ తన మొబైల్ ఆ కానిస్టేబుల్ చేతిలో పెట్టి లోనికెళ్ళి ఒక పావు గంటో అరగంటో తర్వాత పరిశీలన ముగించుకుని ఆ గేటు దగ్గర లేడీ కానిస్టేబుల్ని మెచ్చుకుని, "నువ్వు నా కూతురు లాంటి దానివమ్మా, ఇదిగో 1000 రూపాయలు ఆమెకు పండగకు ఇస్తున్నానని, తప్పు లేదని ఆమె చేతిలో పెట్టాడట. ఆమె మొహమాట పడి, "ఏదో నా డ్యూటీ నేను చేస్తున్నాను సార్" అని చెప్పినా వినకుండా, పర్వాలేదని నా కూతురికి గిఫ్టులా ఇస్తున్నానని చెప్పి, ఇలాగే ఉండాలి, డిపార్ట్మెంట్ అంతా ఇలాగే ఉండాలని, నీలాంటి వారు మా డిపార్ట్మెంటులో ఉంటే మన డిపార్ట్మెంట్కే గౌరవం పెరుగుతుందని చెప్పి అక్కడికక్కడే పత్రికల వారి ముందు త్వరలోనే ఈ అమ్మాయికి పోలీస్ డిపార్ట్మెంట్లో అవార్డు ఇవ్వబోతున్నామని అనౌన్స్ చేశారట. ధర్మరక్షణం అంటే తెలుసుకో మిత్రమా, అది. అటువంటి పై అధికారులు ఉన్నంత వరకు అన్ని డిపార్ట్మెంట్స్ బాగుంటాయి. కానీ అందరూ అలా ఉండాలిగా. వాళ్ళ అధికార ఇగో దెబ్బతిన్నదని క్రింది వారిని ఇబ్బందులకు గురి చేయకుండా వారికి అవార్డు ఇవ్వడం వారి గౌరవాన్ని ఇంకా పెంచుతుంది మిత్రమా. అందరూ అధికారులు ఇలాగే ఉంటే మన గవర్నమెంటు, మన దేశం ఎంతో బాగుపడుతుంది. Thank you, thank you.